కూతుర్లు, మనమల్లు ఇద్దరు.
కోట గారు మన మధ్యలో లేరంటే నిజంగా it's a very very sad thing. చాలా బాధగా ఉంది. And one of finest act, most versatile మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో. నాకు first sad and my association with him right from my my first film has been I been very very close to Kota గారు. అండ్ నా కెరియర్లో ఎన్నో మంచి చిత్రాలు చేశాము. ఫిలిమ్స్ లైక్ ఇంట్లో ఇల్లాలు, వంటింట్లో ప్రియురాలు కానీ, శత్రు కానీ, గణేష్ కానీ, ఆడవారి మాటలకు అర్థాలు కానీ. అండ్ మా సురేష్ ప్రొడక్షన్స్లో ప్రతి సినిమాలో కోట గారు చేశారు. I my father Ramanaidu గారు, అన్నయ్య సురేష్ కానీ, రానా కానీ, మేమందరం we cherish lot of wonderful memories with Kota గారు. Today is not here with us and may soul rest in peace.
గౌరవనీయులు కీర్తిశేషులు కోట శ్రీనివాసరావు గారు తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఆస్తి. అన్ని భాషల్లో కూడా ఒక విలక్షణ నటుడిగా తన విశ్వరూప నటన చూపించినటువంటి సౌజన్యమూర్తి, సహజ నటుడు. అలాంటి మహానుభావుడు నాటకరంగ తనకంటూ సుస్థిర స్థానాన్ని ఏర్పాటు చేసినటువంటి శ్రీనివాసరావు గారికి పైలోకాల్లో శాంతి ఇమ్మని నాకు అత్యంత ఆప్తులు. చాలాసార్లు మా ఇంటికి వచ్చారు. ఎన్నో సన్మాన సభలో పరదేవతా పరంగా వారి వ్యక్తిత్వాన్ని ఆవిష్కరించే అవకాశం నాకుంది. అలాంటి మహానుభావునికి శ్రద్ధాంజలి ఘటిస్తూ సెలవు.